ఓం శ్రీ మాత్రే నమః. ఏమండి, నేనండి మీ vedurupaka అమ్మాయిని. మీకు చెప్పినట్టుగానే మంచి కంటెంట్తో వచ్చేసానండి. చిన్న మాట అండి, వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. రండి రండి, మాది vedurupaka ఛానల్కి స్వాగతం. పెద్దలు కోటి విద్యలు కూటి కొరకే అని ఎందుకన్నారో ఈరోజు మా ఇంట్లో జరిగిన సంఘటన చూస్తే అర్థమవుతుందండి. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందండి. శివాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు, అది నిజమే అనిపించిందండి. ఈరోజు డూడు బసవన్న మా నట్టింట్లో సందడి చేశాడండోయ్. ఇంతకీ విషయం ఏంటంటారా? ప్రతి ఊర్లో, ప్రతి వీధిలో, ప్రతి ఇంటి ముందు బసవన్నను ఆడిస్తారు కదండి. అలాగే ఈరోజు మా వీధిలోకి వచ్చింది. మా చిన్నమ్మాయికి చిన్నప్పటి నుండి ఆవులంటే మహా ఇష్టం. అది వీధిలోకి రావడం మొదలు దాని వెనకాలే తిరిగింది. అది చూసిన మేళం వారు పాప కళ్ళలో ఆనందం కోసం బసవన్నను ఇంటి లోపల వరకు తీసుకొచ్చేశారు.
పైకి వెళ్ళిపోండి, పైకి వెళ్ళండి, పైకి పైకి తీసిపోండి. ఒరే వెంకట బాబు, ఇంకో పైకి ఎక్కి మన నలమెళ్ళారు, నువ్వు మెట్టెక్కేజీ. పైకి నడిచింది, పైకి నడిచింది, పైకి నడిచింది, పైకి నడిచింది. ఎలాగొచ్చారు వెంకట బాబు? ఎలాగ ఎక్కేస్తాడు మెట్లు, మెట్లు చూడండి. అదండి దాని వెంకట బాబు. నలమిల్లేవారు, నలమిల్లేవారు సంస్థానం అంటే పని సంస్థానం. వెంకట బాబు తిరిగి నీ పేరు బసవనే చెప్పుకున్నావా? దేపగో నీకు ఇవాళ 200 రూపాయలు 40 200 తీసుకున్నావా? అది ఇంకో సిద్ధులు గారికి అమెరికానా? అదండి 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 అదండి.
బసవన్న లోపలికి రావడంతోనే చుట్టుపక్కల పిల్లలు మా పిల్లలు కలిసి గోలగోల చేసేసి ఎంత సంతోషపడిపోయారోనండి. ఒక్కసారిగా మా ఇంటి వాతావరణం సందడి సందడిగా మారిపోయింది.
ఒరే వెంకట బాబు, తిరుపతి వెంకన్న ఒకటి ఇంకో చూసా ఎలా తిరిగాడు తులసి మొక్క కాడ అలా తిరిగాడు వెంకట బాబు. ఎంత బాగుందండి బాబు. ఏమండి? బసవతి ఎవరండి? ఏం చెప్పింది?
ఒక్కసారిగా ఇల్లంతా సందడి సందడిగా మారిపోయిందండి. మేళం వారు పెద్దమ్మాయి స్నిగ్ధ కలెక్టర్ అవ్వాలని, చిన్నమ్మాయి ముగ్ధ డాక్టర్ అవ్వాలని చెప్తుంటే తథాస్తు అన్నట్లుగా తల ఆడిస్తుంటే మాకెంత ముచ్చటేసిందోనండి. కోటి విద్యలు కూటి కొరకే అన్న మాట నిజమనిపించిందండి.
ఒరే పెద్దబాబు గారికి కలెక్టర్ గారేనా? అది
మా చిన్నమ్మాయికి సంతోషం పట్టట్లేదండి. అల్లరి చేస్తూ బసవన్న చుట్టూ తిరుగుతూనే ఉంది. మేళమబ్బాయి పిలిచి బసవన్నపై కూర్చోబెట్టాడు. అంతే, ఇంకా దానికి ఆనందం మామూలుగా లేదు. మేము ఇంకా కొంచెం కంగారు పడ్డాం. ఏంటంటే మళ్ళీ అది ఏమన్నా చిన్నగా రంకి వేసినా పిల్లలకు ప్రమాదం కదా అని. కానీ మా పాపకు ఆ రకమైన భయం ఏమీ లేదండి. తరువాత మా వారు పట్టు వస్త్రం కప్పి దండం పెట్టుకున్నారు. మా పెద్ద పాప స్వయం పాకం ఇచ్చింది. ఆగండి ఆగండి, ఈ వీడియో ఇంకా అయిపోలేదండి. మీకు అసలు విషయం చెప్పేస్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చిన Gangireddula melam వారు కావచ్చు. ఒకప్పటి ఎరుకల సాని సోది చెప్తానంటూ వచ్చేది. తోలుబొమ్మలాటలు, కొమ్మదాసరి, పగటి వేషగాళ్ళు, బుడబుక్కలోళ్ళు, పిట్టల దొర, బుర్రకథలు చెప్పేవాళ్ళు ఈ లిస్టులో చాలామందే ఉంటారు. ముఖ్యంగా గొల్లసద్దులు అనే జాతివారు స్వతంత్ర సమరంలో దేశభక్తి పెంపొందించే విధంగా పాటలతోనే ప్రజలకు అర్థమయ్యేలా ఆటపాటలతో కార్యక్రమాలు నిర్వహించేవారు. ఇప్పుడైతే టీవీలు, సోషల్ మీడియా ఉండడం వల్ల ప్రజల్లో అవేర్నెస్ పెరుగుతుంది. పూర్వం అలా కాదండి. ప్రభుత్వం వీళ్ళ ద్వారానే ప్రజల్లో అవేర్నెస్ కలిగించేది. ఉదాహరణకు సాంఘికంగా హరికథ, బుర్రకథ కాలక్షేపాలు. ఇటువంటి కీలక పాత్ర పోషించినటువంటి కళాకారులు ప్రస్తుతం దీన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. పూర్వీకుల పట్ల, కళల పట్ల అభిమానం చంపుకోలేని కొంతమంది ఆర్థిక ఒడిదుడుకులు తట్టుకుని సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. అటువంటి వారికి మనం అండగా ఉండాలి. మన సంస్కృతి సాంప్రదాయాలు తరువాత తరానికి అందించడానికి వీళ్ళే కదండి వారధులు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడైనా జరుగుతుంటే మనం ఖాళీ చేసుకుని మరీ వెళ్ళాలి. అందువల్ల కళాకారులకు కూడా ఉత్సాహం వస్తుంది. ఇంతమంది వీక్షకులు ఉన్నారని స్పాన్సర్స్ కూడా ముందుకు వస్తారు. ఇటువంటి మరో 4 ప్రోగ్రామ్స్ అదనంగా వస్తాయి. అదేవిధంగా పొట్టకూటి కోసం మన వద్దకు వచ్చినప్పుడు చేదరించుకోకుండా వారిని కళాకారులుగా గుర్తించి తోచిన సహాయం చేసి గౌరవప్రదంగా పంపించాలి. మనల్ని చూసే కదండి పిల్లలు కూడా నేర్చుకుంటారు. మీ బోల్డంత టయాన్ని ఈ వీడియో కోసం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. ఈ కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోని లైక్ చేసి అభిప్రాయాన్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక కంటెంట్తో మీ ముందుకు వస్తానండి. మరి ఉంటానండి.
నువ్వు బసవ తమ్ముడు గారివేనా?